నమస్తే, RTV news కి స్వాగతం. మీ సమస్య పరిష్కారమే మా లక్ష్యం. మీ సమస్యలను వాట్సాప్ చేయండి చాలు. 9492726238. మా వార్తలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
లింగంపేటలో జనసేన ఆధ్వర్యంలో మజ్జిగ పంపిణీ. నూకాలమ్మ తల్లిని దర్శించుకున్న జనసేన జిల్లా నాయకులు. గొలుగొండ మండలం లింగంపేట నూకాలమ్మ అమ్మవారి మూడవ రోజు జాతరను పురస్కరించుకుని ఆలయం వద్ద జనసేన పార్టీ ఆధ్వర్యంలో భక్తులకు మజ్జిగ పంపిణీ కార్యక్రమం సోమవారం చేపట్టారు. అనంతరం అమ్మవారిని జనసేన జిల్లా ఉపాధ్యక్షుడు పూడి చక్రవర్తి, జిల్లా సంయుక్త కార్యదర్శి అల్లాడ సురేష్, నర్సీపట్నం నియోజకవర్గ జనసేన ఇన్ఛార్జ్ రాజానవీర సూర్యచంద్ర, ఆలయ కమిటీ చైర్మన్ కొడమంచిలి వరలక్ష్మి ఆధ్వర్యంలో భక్తులకు మజ్జిగ పంపిణీ చేసి అనంతరం అమ్మవారి ఆలయంలో నూకాలమ్మను దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు.
ఈరోజు ఈ కార్యక్రమానికి ఆహ్వానించినటువంటి గొలుగొండ జనసేన పార్టీ నాయకులు ఎవరైతే ఉన్నారో అందరూ కూడా పేరు పేరున నా కృతజ్ఞతలు, నా అభినందనలు.
ఈ కార్యక్రమంలో గొలుగొండ మండల అధ్యక్షులు గండెం దొరబాబు, మండల ప్రధాన కార్యదర్శి సలాదుల ప్రసాద్ బాబు, సీనియర్ నాయకులు రేగుబాల శివ, డాక్టర్ కోన నారాయణరావు, ఎస్సీ సెల్ అధ్యక్షులు బోయిన చిరంజీవి, మండల జనసేన నాయకులు, కార్యకర్తలు పాతాళకుసరాజు బొడ్డు లోవప్రసాద్, మరిసా స్వామి నాయుడు, మద్దపు కామనాయుడు, మాడెం నాగేశ్వరరావు, పెద్దాడ ప్రసాద, విజయ్ కృష్ణ, మరిసా వినయ్ కూటమి నాయకులు, భక్తులు పాల్గొన్నారు.
మరో ముఖ్య విషయం ఏంటంటే, ఈ మధ్య మన ఆంధ్ర రాష్ట్ర ప్రదేశ్లో పవన్ కళ్యాణ్ గారి ఎలక్షన్ ముందు ఏమైతే చెప్పారు, అనకాపల్లిలో వేయించేసిన నూకాతల్లి అమ్మవారికి రాష్ట్ర పండుగగా ఆయన ప్రకటించడం జరిగింది. అన్న మాట ప్రకారమే ఎలక్షన్ అయిపోయిన తర్వాత రాష్ట్ర పండుగగా ప్రకటించిన తర్వాత ఈ మధ్యన మనం చూసాం, రమేష్ బాబు గారు కానీ ఇతర మంత్రులు కానీ అక్కడికి వెళ్ళి మొక్కుబద్దలు సమర్పించి ఆ నూకాతల్లి అమ్మవారి ఆశీస్సులు పొందారు. అలాగే మాకు ఈ అవకాశం కల్పించినటువంటి ఈ గొలుగొండ జనసేన పార్టీ అధ్యక్షులు వారు, అలాగే సలాదు ప్రసాద్ బాబు, అలాగే ఇక్కడ ఉన్న దాత ఎవరైతే ఉన్నారో సాంబమూర్తి గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం మా జనసేన పార్టీ నుంచి. ఈ అమ్మవారి ఆశీస్సులతో మా జనసేన పార్టీ ఈ మండలంలో మరింత ఎత్తుకు ఎదగాలని, అమ్మవారి కృపా కటాక్షాలు మా పార్టీకి ఎల్లవేళ ఉండాలని, అలాగే మా కూటమి నాయకులతో పాటు మేము అందరూ కూడా కలిసి పనిచేస్తూ తెలియజేసుకుంటూ జై హింద్, జై జనసేన.
ఇది మన లింగంపేట గ్రామంలో నూకాలమ్మ తల్లి పండగ సందర్భంగా ఈరోజు లింగంపేట జనసేన యూత్ ఆధ్వర్యంలో డొక్కా సీతమ్మ అనే పేరు మీద మజ్జిగ పంపిణీ కార్యక్రమం చేయడం జరిగింది. దీనికి ముఖ్య అతిథిగా ఇచ్చేసి నర్సీపట్నం నియోజకవర్గ ఇన్ఛార్జ్ గారైనటువంటి రాజేంద్ర సూర్యచంద్ర గారు, జిల్లా ఉపాధ్యక్షులు చక్రవర్తి గారు మరియు సంయుక్త కార్యదర్శి సురేష్ గారు, అలాగే గొలుగొండ మండల అధ్యక్షులు గండెం దొరబాబు గారు, ఇంకా ఇతర నాయకులు, సీనియర్ నాయకులు అందరూ కలిసి ఈ కార్యక్రమానికి వచ్చి మాకు ఎంతో సహాయ సహకారాలు అందించారని వాళ్ళకి నేను మరొకసారి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఈ కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయం చేసినటువంటి జన సైనికులకు కానీ, జనసేన కార్యకర్తలకు కానీ, నా వెన్నంటూ ఉన్న పెద్దలకు కానీ, ఆలయ కమిటీ చైర్మన్ గారికి కానీ, కూటమి నాయకులకు కానీ అందరికి కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుపుతున్నాను. జై హింద్.
ఈరోజు గొలుగొండ మండలం లింగంపేట నూకాలమ్మ పండగ సందర్భంగా డొక్కా సీతమ్మ గారి స్ఫూర్తితో సల్లాదు ప్రసాద్ బాబు గారి ఆధ్వర్యంలో, అలాగే సోమనాయుడు గారు, అబ్బాయి నాయుడు గారు వాళ్ళ టీం మొత్తం ఇక్కడ ఎవరైతే లింగంపేట ఉన్నారో వాళ్ళ ఆధ్వర్యంలో మజ్జిగ పంపిణీ కార్యక్రమంతో పాటు జనసేన పార్టీ ఆధ్వర్యంలో కూడా ఒక చక్కటి సాంస్కృతిక కార్యక్రమాలు కూడా పెట్టడం జరిగింది. ఇలాంటి కార్యక్రమాలు చేయడం చాలా అభినందనీయం. ఇది జనసేన పార్టీ ఆధ్వర్యంలో చేయడం అన్నది ఇంకా చాలా అభినందించవలసిన అవసరం ఉందని చెప్పి ఈరోజు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని నిర్వహించిన జనసేన కార్యకర్తల నాయకులకు, అలాగే ఇక్కడ గొలుగొండ పార్టీ అధ్యక్షులు గండం దొరబాబు గారికి, అలాగే మా రూరల్ పార్టీ ఉపాధ్యక్షులు పూడి చక్రవర్తి గారికి, అలాగే జిల్లా సంయుక్త కార్యదర్శి అల్లాడ సురేష్ గారు అందరూ మమ్మల్ని అందరూ కూడా ఆహ్వానం పలికి ఈ యొక్క కార్యక్రమాన్ని మా చేతుల మీదుగా నిర్వహించడం చాలా ఆనందకరంగా ఉంది. ఈ కార్యక్రమంలో కూడా ఎస్సీసీఎల్ అధ్యక్షులు బోయిన చిరంజీవి, అలాగే కోన నారాయణరావు గారు వీళ్ళందరూ కూడా వీళ్ళ ఆధ్వర్యంలో మేము ఈ రోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించి ముందుగా అమ్మవారిని కూడా దర్శించుకొని, అలాగే ఆమె తాలూకు తీర్థ ప్రసాదాలు తీసుకొని ఈ రోజు నిర్వహించి మాకు చక్కగా మా అందరికీ కూడా దర్శనం చేసి అమ్మవారి కటాక్షంతో ఈ రోజు ఈ గ్రామానికి వచ్చి ఈ కార్యక్రమాలు చేయడం కూడా చాలా ఆనందంగా ఉందని చెప్పి తెలియజేస్తుంది.
ఇక్కడ వచ్చిన భక్తులందరికీ కూడా నమస్కారాలు. ఈరోజు లింగంపేట అమ్మవారి దర్శనానికి మా ఇన్ఛార్జి గారు, జిల్లా ఉపాధ్యక్షులు, ప్రధాన కార్యదర్శులు, అలాగే లింగంపేట టీము, జనసేన టీం అందరూ నాయకులందరూ కూడా ఇక్కడ ఈరోజు కార్యక్రమం పెట్టాము. డొక్కా సీతమ్మ గారి పేరు మీదుగా మజ్జిగ ప్యాకెట్లు, మజ్జిగ పంపిణీ చేయడానికి ఇది ఇక్కడ సలాదుల ప్రసాద్ గారు, అబ్బాయి నాయుడు గారు, స్వామినాయుడు గారు ఆధ్వర్యంలో జరుగుతుంది. యూత్ కుర్రాళ్ళు, యూత్ జనసేన యూత్ అందరూ కూడా ఏంటంటే ప్రోగ్రాం కూడా ఒకటి ఉంది, సాంస్కృతిక కార్యక్రమం కూడా పెట్టడానికి సలాదుల ప్రసాద్ దాత ఈ మజ్జిగ ప్యాకెట్ల దాత సాంబమూర్తి గారు గోల్కొండ, వారికి కూడా మా హృదయపూర్వక నమస్కారాలు. ఇలాగే ఈ కార్యక్రమాలు అనేది డొక్కా సీతమ్మ గారి కార్యక్రమం అనేది ఇది పవన్ కళ్యాణ్ గారు తీసుకొచ్చింది. చాలా మంది చాలా రకాలుగా ఏ పేర్లు పెడతారు, కానీ పూర్వం పేరున్న వాళ్ళు అందరూ కూడా మా పవన్ కళ్యాణ్ గారి ఆశయాలతో ఇలాంటి కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. అలాగే మరొకసారి ఈ అమ్మవారికి కూడా మా పాదాభివందనాలు, ఇక్కడికి వచ్చిన భక్తులకు కూడా.